అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు మంచి వెజిటేరియన్లో నేను 2 రెసిపీస్ చూపిస్తాను. పొట్లకాయతో ఒకటి పెరుగు పొట్లకాయ పచ్చడి, ఇంకొకటి పాలు పొట్లకాయ కూర అనమాట. ఈ రెండు మంచి రెసిపీసు. రెండు కలిపి తినొచ్చా అని మీకు డౌట్ రావచ్చు. ఏం కాదు, మంచిగా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, అద్భుతం అనమాట. మాకు చిన్నప్పటి నుంచి వెజిటేబుల్సే ఎక్కువ అలవాటు, నాన్ వెజ్ మేము చాలా తక్కువ. అన్నీ ఇంటి ముందే పండేవి మాకు పల్లెటూరులో. మా నాన్నమ్మ మా తాత మాతో కలిసి ఉండేవాళ్ళు కాబట్టి ఏదో కూరగాయలు తెచ్చేవాళ్ళు. మా అమ్మ ఇవన్నీ నేను చూపించేవన్నీ మా అమ్మ చేసే రెసిపీసే. అయితే మనకు జనరల్గా హెల్త్ బెనిఫిట్స్ ఇంక్రీజ్ అవ్వాలంటే యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మనం వెజిటేరియన్ డైట్కి మూవ్ అవ్వాలి. నిజంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు నాన్ వెజ్ తింటే ఒక 2 డేస్ వర్కౌట్ చేయాలి. అదే వెజ్ ఫుడ్ తింటే మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ముందుగా పొట్లకాయ పచ్చడి చూపించేస్తాను. నేను పొట్లకాయ మీద పీల్ చేసుకోక్కర్లేదు, ఆ పైన తోలు మీరు కావాలంటే తీసేసుకోవచ్చు. నేను తెచ్చి 2-3 డేస్ అయిందని పీల్ చేశాను అనమాట. మరీ ఫ్రెష్గా దొరికితే కనుక అలాగే తీసుకోవచ్చు. ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దానిలో కొంచెం వేగాక నూనె వేసి కొంచెం జీలకర్ర చింతపండు వేసాను. తర్వాత ముక్కలన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసి కొంచెం ఉప్పు వెల్లుల్లి వేసాను అనమాట. ఇలా మిక్సీ చేసేసుకోవాలి. టేస్ట్కి సాల్ట్ చూసుకోవాలి. నెక్స్ట్ ఇది ఏదైతే గిన్నెలో నేను వేయించానో అదే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. కొంచెం పెరుగు మంచి కమ్మగా ఉండాలి పెరుగు, పుల్లటి పెరుగు అయితే అంత బాగోదు. ఒకవేళ పచ్చడి ఎక్కువగా ఉందనుకోండి, ఆ రోజుకు మీకు ఎంత కావాలో అంతలో పెరుగు కలుపుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. దీనికి తాలింపు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఇంకా దానిలో కలిపేసుకొని తినడమే అనమాట. పొట్లకాయ పచ్చడి అయితే నిజంగా మీరు నెయ్యి వేసుకోక్కర్లేదు, అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు పొట్లకాయ పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే పొట్లకాయ పచ్చడి అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ పాలు పొట్లకాయ కూర చూపిస్తాను. కొంచెం పొట్లకాయ పచ్చడికి మీరు ముదురుగా ఉన్న పొట్లకాయని తీసుకోవచ్చు. పొట్లకాయ కూరకైతే కొంచెం లేతగా ఉండాలి. పొట్లకాయ ముక్కలకి ముందు తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు నేను ఎందుకు వేస్తానంటే మా బాబు పప్పులు ఉంటే కూరలు తింటాడనమాట. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుని మగ్గాక ఈ పొట్లకాయ ముక్కలు కూడా వేసుకున్నాను అనమాట. దానిలో ఉప్పు, పసుపు, నెక్స్ట్ కారం కూడా వేసేసుకున్నాను. ఇంకొంచెం మగ్గాక పాలు పోసుకోవాలి. క్రీమ్ మిల్క్ వేసుకున్న బాగానే ఉంటుంది, నార్మల్ మిల్క్ టోన్ మిల్క్ వేసుకున్న బాగానే ఉంటుంది. వేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకుని కూరని దగ్గరకు వచ్చేలా మగ్గించుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇలా అయితే మీరు పెరుగు పొట్లకాయ పచ్చడి, పాలు పొట్లకాయ కూర ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తారు. వీటి వల్ల మనకు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.